హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే మొక్కజొన్న మనం విత్తుకోవడానికి సిద్ధంగా చేసుకున్న లాస్ట్ వీడియోలో మనం మిషన్ మిషన్ తోటి యంత్రంతో విత్తుకోవడం ఎలా అనే దాని గురించి, ఎట్లా ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయనే దాని గురించి మనం వీడియో చేయడం జరిగింది. ఈరోజు కనుక మనం చూసుకున్నట్టయితే మొక్కజొన్న విత్తుకునేటప్పుడు మెలకువలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మిషన్ తోటైనా లేబర్తోనైనా కానీ విత్తిన మొక్క ఏ విత్తనం ఏదైతే ఉందో దాన్ని పురుగు తినకుండా అలాగే పుట్టినాక వారం పది రోజుల సేపు కూడా అది మనం కా మొక్కని కాపాడే అవకాశం ఉంటుంది. లేకపోయినట్టయితే ఇందులో మట్టిలో ఉన్న పురుగులు అనేసి కూడా మనం ఎట్లా మనం గుళికలకు సంబంధించిన మొక్కజొన్నకు పోయాం కాబట్టి ఫస్ట్ విత్తనాన్ని మనకు పురుగు తినే అవకాశం ఉంటుంది. దాన్ని మనం ఎట్లాంటి మందుతోటి విత్తన శుద్ధి చేసుకోవాలి, ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి దాన్ని చేసుకోవడం వల్ల, విత్తన శుద్ధి చేయడం వల్ల ఎన్ని రోజుల వరకు దానికి మనకు మందు అనేది దానికి ఉపయోగపడే అవకాశం దాని గురించి కూడా మనం ఈరోజు క్లియర్ కట్లో ఒక వీడియో రూపంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం వల్ల ఇంకో ఈ వీడియో అనేది ఇంకో పది మంది రైతులకు ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ముందుగా మనం చూసుకున్నట్టయితే ఇది మనం మొక్కజొన్న ప్రిపేర్ చేసుకోవడానికి మనం ఇది సీడ్ అండి, మేల్ మేల్ ఫీమేల్ అండి. ఇది మేల్ మనం నాలుగు నుంచి ఐదు రోజుల తర్వాత మనం పెట్టుకోవడం జరుగుద్ది. ఇది మొక్కజొన్న మనం ప్రధాన చేను ఏదైతే ఉందో దాంట్లో విత్తుకోవడానికి సిద్ధం చేసుకున్న చేను ఇది. మనం కనుక చూసుకున్నట్టయితే రెండు బ్యాగులకు ఒకటి. ఇది కనుక చూసుకున్నట్టయితే ఇది కనుక చూసుకున్నట్టయితే ఎకరాకు రెండు బ్యాగులు, రెండు బ్యాగులకు ఇది ఒక ఎకరానికి వచ్చేసి ఇది మనం సింజెంటా వాళ్ళది ఫోర్టీన్ జీ అనే మందు మనం మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకోవడం వల్ల ఇది విత్తనం విత్తుకున్న కానుండి మొలిచినాక వారం పది రోజుల సేపు కూడా మొక్కకు ఎటువంటి పురుగు కూడా ఆశించకుండా మొక్కని సంరక్షించే అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఎటువంటి పురుగు కూడా ఇత్తనం దగ్గరికి దరిచేరదు. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఇత్తనం పెట్టినామంటే దీనికి దీని పవర్క్ అనేది సైడ్కి వెళ్ళడం జరుగుద్ది. పురుగు ఏదైతే ఉందో అది సైడ్కి పోవడం జరుగుద్ది, ఉండదు అసలు, ముట్టుకునే ధైర్యం కూడా చేయదు. ఇట్లా గనక మనం ఇట్లా ప్రధాన ఇప్పుడు విత్తనం ఏదైతే ఉందో దీన్ని ఇట్లా పోసుకొని దీన్ని మొత్తం మనం విత్తనానికి మొత్తం కలిసేలా చూడొచ్చు. ఇది ఒక పింక్ కలర్లో ఉండడం జరిగింది. ఇట్లా కనుక మనం విత్తనానికి మొత్తం పట్టేలా మొత్తం ఇట్లా కిందికి మీది కనుక మిక్స్ చేసుకొని మనం మిషన్ అయితే మిషన్ అయితే మిషన్తో విత్తుకున్నట్లయితే మిషన్ తోటి మిషన్లో పోసుకోవచ్చు. ఇది లేబర్తో పెట్టుకుంటే కూడా కొద్దిగా జాగ్రత్త అండి, ఎందుకంటే కొద్దిగా పురుగు కెమికల్ కాబట్టి కెమికల్ కాబట్టి ఇది ఎట్లా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఇట్లా కనుక చేసుకున్నట్టయితే మాత్రం మనకు పురుగు నుంచి అలాగే పుట్టిన పది రోజులు పది రోజుల సేపు కూడా మనం ఎటువంటి పురుగు మందులు స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మొక్కజొన్న అంటేనే మనకు ఒక స్వీట్ ఫ్లేవర్ రావడం జరుగుద్ది. అది విత్తనమైనా సరే అది మొక్క అయినా సరే మనకు పొట్ట దశలో ఉన్నా కానీ మనకు మొక్కజొన్న అంటేనే సెన్సిటివ్గా మనకు పురుగు కానీ దోమ కానీ ఏదైనా తొందరగా అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎనీవే మనం మిర్చి తోటలో కూడా మన సైడ్ బోర్డర్గా పోసుకున్నా కానీ ఎక్కడెక్కడ ఉన్న పురుగంతా కూడా ముందుకు మనకు ఈ దీని మీదకి వచ్చి మొక్కజొన్న మీదకి వచ్చి ఉండే అవకాశం ఉంటుంది. తద్వారా మనకు మిర్చిలను అయితే మనకు పంటకు సేవ్ అయింది, కానీ ఇక్కడ మనకు అపారమైన నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అన్ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది మాత్రం ఈ ఫోర్టీన్ జీ అనే మందు మాత్రం కంపల్సరీ మిక్స్ చేసుకున్నట్టయితే మీకు మొక్కజొన్నకు ఏదైతే మనకు మొలక దశలో ఉన్న మొక్కజొన్నకు అయితేంది, గింజ అయితేంది, మొలిసినాక పది రోజులు సేపు అయితేంది మాత్రం ఒక మూడు ఇంచులు నాలుగు ఇంచులు అయ్యే సేపు మాత్రం ఈ ఫోర్టీన్ జీ మందు మాత్రం కంపల్సరీ మనకు ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చేసి మనకు మొలక శాతం కూడా మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. వచ్చిన మొలక కూడా ఆరోగ్యవంతంగా ఏ చీడ పీడలు పట్టవు కాబట్టి మనకు మంచిగా బ్రహ్మాండంగా మొక్క ఎదిగే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. So bye.